జమిలి ఎన్నికలకు అనుకూలంగా కేంద్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని ఎన్డీఏ ప్రధాన భాగస్వామ్య పక్షంగా స్వాగతిస్తున్నామని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు తెలిపారు. మధురవాడ శిల్పారామంలో చేనేత మేళాను ప్రారంభించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ.
ఇది కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ఇది కాబట్టి టూ థర్డ్స్ మెజార్టీ కావాలి. అది కూడా ఈ సెషన్లో పెడతారా నెక్స్ట్ సెషన్లో పెడతారా అనేది చూడాల్సిన అవసరం ఉంది. బట్ ఏదేమైనా దీన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం. తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఈరోజు ఎన్డీఏ కూటమిలో ప్రధాన భాగస్వామ్యం. ఏదైనా అక్కడ తీసుకున్న ప్రతి నిర్ణయంలో కూడా చంద్రబాబు నాయుడు గారితో, పవన్ కళ్యాణ్ గారితో సంప్రదించి వాళ్ళకు నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఎక్కడో చోట ఎలక్షన్లు, ఓ చోట పార్లమెంట్ ఎలక్షన్లు అవుతూ ఉంటే ఇంకో చోట స్టేట్ ఎలక్షన్లు, లేకపోతే ఇంకో చోట లోకల్ బాడీస్, ఇట్లా సంవత్సరం పొడవునా కూడా ఎలక్షన్లు ఉంటూ ఉంటాయి. అడ్మినిస్ట్రేషన్లో ఇబ్బంది పడుతూ ఉంది. కాబట్టి ఇలా కాకుండా వన్ నేషన్ వన్ ఎలక్షన్, మొత్తం ఒకటే ఓటర్ లిస్టు మొత్తం పెట్టి టోటల్ పార్లమెంట్ అసెంబ్లీలకు ఒకసారి ఎలక్షన్లు అయిపోతే అయిపోయిన ఒక వన్ మంత్లో లోకల్ బాడీస్ ఎలక్షన్లు పెడితే క్లియర్గా ఇంకా ఫైవ్ ఇయర్స్ అటు ప్రభుత్వ అధికారులు కానీ లేకపోతే పొలిటికల్ గవర్నెన్స్ కానీ అన్నీ కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అడ్మినిస్ట్రేషన్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే డెవలప్మెంట్కి బాగా స్కోప్ ఉంటున్న ఉద్దేశంతో ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే దీన్ని ఆలోచించడం, దానికి మాజీ రాష్ట్రపతి కోవింద్ గారి నాయకత్వంలో ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేయటం, ఆ కమిటీ డీటెయిల్డ్గా అన్ని రాష్ట్రాల్లో పర్యటించి అందరితో కూడా అన్ని పొలిటికల్ పార్టీస్తో చర్చించి దాని మీద ఒక రిపోర్ట్ కూడా ఫైనల్గా ఇచ్చి అది మంచిది, దాన్ని చేద్దామని చెప్పని ఆ కమిటీ రిపోర్ట్ ఇవ్వటం, దాన్ని లీగల్ సెక్షన్ కూడా యాక్సెప్ట్ చేయటం, మొన్న క్యాబినెట్లో కూడా అప్రూవ్ అయిపోయింది. కాబట్టి అందరూ కూడా ఇక అది ఓన్లీ టైం ప్రాసెస్ తప్ప అంతా రెడీ అయిపోయింది అనుకుంటున్నారు. పార్లమెంట్లో కూడా ఆమోదం పొందిన తర్వాత ఖచ్చితంగా ఇది అవుతుందని చెప్పి ఆశించవచ్చు. బట్ దీన్ని మేము స్వాగతిస్తున్నాం.